Hi friends, welcome to our channel Mohammad Rasheed Inspires. మీ జీవితం మారడం లేదంటే డబ్బు లేకపోవడం కారణం కాదు, అదృష్టం లేకపోవడం కారణం కాదు. అది మీరు మీ డైలీ యాక్టివిటీస్ని, డైలీ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోవాలి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ ఆలోచన మారుతుంది, అలాగే మీ జీవితం తప్పకుండా మారుతుంది. నిజం, జీవితం ఎందుకు గెలవడం లేదు? చాలామంది ఒకే మాట అంటారు, లైఫ్లో లక్ లేదు బ్రో. కానీ నిజం ఏంటంటే లక్ కాదు, హ్యాబిట్స్ మనల్ని ఓడిస్తున్నాయి. జీవితం గెలవాలి అంటే ముందు మనం ఒప్పుకోవాలి, నేను నా సమస్యకి కారణం అని. మీరు వదలాల్సిన మొదటి విషయం ఫియర్, అంటే భయం. భయం ఇది మనకు రక్షణ కాదు, ఇది మన జీవితానికి జైలు. ఫెయిల్ అయిపోతాం అన్న భయం, పీపుల్ ఏమంటారో అన్న భయం ట్రై చెయ్యకుండా చంపేస్తుంది. జీవితం గెలిచిన ప్రతి ఒక్కరూ ముందుగా భయాన్ని వదిలేశారు. మీరు వదిలేయాల్సింది రెండవ విషయం కంపారిజన్. వాళ్ళకి కారుంది, వాళ్ళకి జాబ్ ఉంది, వాళ్ళు సెటిల్ అయ్యారు. మీ జీవితం వాళ్ళతో కంపేర్ చేస్తే నువ్వు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేవు. నీ లైఫ్లో క్లాక్ వేరు, వాళ్ళ లైఫ్లో క్లాక్ వేరు. మీరు వదిలేయాల్సిన మూడో విషయం ఎక్స్క్యూజ్. టైం లేదు, మనీ లేదు, సపోర్ట్ లేదు. కానీ నిజం ఏంటంటే కరేజ్ లేకపోవడం అసలు ప్రాబ్లం. ఎక్స్క్యూజ్ ఇచ్చిన రోజు నువ్వు నీ కలని చంపిన రోజు. వదిలేయాల్సిన నాలుగవ విషయం టాక్సిక్ పీపుల్. మీ కలని చూసి నవ్వేవాళ్ళు, మీ భయాన్ని పెంచేవాళ్ళు, నిన్ను చిన్నగా చూపించేవాళ్ళు, వాళ్ళని వదలకపోతే మీ జీవితం ఎప్పటికీ ముందుకు వెళ్ళదు. చివరి నిజం, జీవితం గెలిచే వాళ్ళు ఎవరు? జీవితం గెలిచే వాళ్ళు స్పెషల్ కాదు, వాళ్ళు సింపుల్ డెసిషన్స్ తీసుకునేవాళ్ళు. భయాన్ని వదిలేశారు, ఎక్స్క్యూజ్ని వదిలేశారు, కంపారిజన్ని వదిలేశారు. అందుకే వాళ్ళు గెలిచారు. ఈ రోజు ఒక డెసిషన్ తీసుకో, నిన్ను వెనక్కి లాగుతున్న ఒక్క విషయం అయినా వదలాలి. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం కలిసి ముందుకెళ్దాం.